ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన మాట అది.
ఎమ్మెల్యే చెప్పినా సరే ఎమ్మెల్యేగా పొరంబోకు చేసుకో. రెండు వేల మంది ఈ ఈ మా హక్కు ఉంది. మా ఎమ్మెల్యే చెప్పినంత మాత్రాన చట్టము చట్టమే. ఎమ్మెల్యే చెప్పినా, ముఖ్యమంత్రి చెప్పినా రెండు వందల మంది హక్కులు కాపాడవలసిందే. ప్రతి ఒక్కడికి అది వాడి హక్కు, వాడి ఆస్తి హక్కు. వాడు ఎవడు ఎవడు తీర్చలేడు ఎవడు కూడా. నా- నేను ఒక అడుగు ఇవ్వను, అందరూ ఒక అడుగు ఇవ్వద్దు. చేస్తారు. Yes, అంతే, ఒక్క అడుగు ఇవ్వము. మేము రెండు వేల పదిహేడులో పెట్టినప్పటి నుంచి కాంపెన్సేట్ ఇస్తేనే ఇస్తామని ఆ రోజు నుంచి పోరాడుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా డబ్బులు ఇస్తేనే, కాబట్టి డబ్బులు ఇస్తేనే మనం రా- ఇస్తాం. నోటిఫికేషన్ ఇవ్వలే, కాంపెన్సేషన్ ఇవ్వలే. చేస్తేనే ప్రతి ఒక్క అడుగుకి వాళ్ళు కాంపెన్సేషన్ నాలుగు రెట్లు ఇస్తేనే, చట్టంలో law two thousand twenty act ప్రకారం ఎంత ఉందో ఆ కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే. ఈ రెండు వేలు ఈ రెండు వందల బిల్డింగ్ ఓనర్లు రెండు లక్షల మంది ఓటర్లు అనేది పోరంబోకుతనం, పెద్ద పోరంబోకుతనం రాసుకోండి ఎక్కడైనా. ఎవరండి రెండు వందలు? మా హక్కు అది. అంటే రెండు వేల మంది ఉంది, అందరికీ వాళ్ళు మెజారిటీ ఇచ్చేస్తారంటే కొట్టేస్తా ఎక్కడ పోతాం? ప్రజాస్వామ్యం ఒప్పుకునే ప్రసక్తే లేదు. వీళ్ళందరి తరఫున నేనే చెప్పేస్తానా, ప్రతి అడుగుకే కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తాము, లేకపోతే ఇవ్వము. ఏం చెప్తారు చెప్పండి మీరు? ఆవేశం చెప్పే నిజాలు చెప్తా, నిజాలు.